అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ మట్టి గణపతి. మట్టి గణపతిని ఎందుకు పూజించాలి అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఈ వినాయక చవితి ఎప్పుడు కూడా భాద్రపద మాసంలోనే వస్తుంది కదా. ఈ భాద్రపద మాసంలో వర్షాలు పడుతూ ఉంటాయి. అంటే ఇది వర్ష ఋతువు కాబట్టి ఎప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయి. పూర్వం రోజుల్లో వర్షాకాలంలో ఎప్పుడు వర్షాలు పడి వర్షం నీళ్ళు పొంగి పొర్లేవంట. అలా వర్షాలు పడుతున్నప్పుడు ఎక్కడైనా చెరువుల్లో కానీ నీటి కుంటల్లో కానీ నీరు పారకుండా పూడిక అడ్డం పడి నీరు పోకుండా ఉండేదట. అలా అడ్డుపడినటువంటి పూడికను మట్టిని తొలగించేవారు ఆ ప్రజలు. అలా మట్టిని తొలగించి ఎప్పుడైతే మట్టిని తొలగిస్తామో మళ్ళీ నీళ్లు యథావిధిగా వెళ్ళిపోయేవి. అంటే చెరువులు, నదులు, నీటి కుంటల్లో సజావుగా నీళ్లు పారేవన్నమాట. ఆ విధంగా తీసినటువంటి పూడికతో, అంటే ఆ బంకమట్టితో అప్పుడు విగ్రహాలను తయారు చేసేవాళ్ళు, వినాయకుని విగ్రహాలను తయారు చేసేవాళ్ళు అన్నమాట. ఇంకా ఆ వినాయక విగ్రహాలను తయారు చేసి ఇంటిల్లి పాది కూర్చొని ఆ ప్రతిమకు పూజలు చేయడం మొదలుపెట్టారు. 21 పత్రాలతో పూజ చేయడం అలా చేసేవారు. ఆ విధంగా సంతోషంగా వినాయకుని పండుగను చేసుకునేవాళ్ళు. ఇంకా వినాయకుణ్ణి ఎలా తయారు చేస్తామండి? మట్టితో కదా. ఆ మట్టికి నీరు కలిపి మట్టి ముద్దను తయారు చేసి ఆ మట్టి ముద్దతో మనం కావాల్సిన రూపాన్ని మనం తయారు చేసుకుంటాం. అలా వినాయకుడిని తయారు చేసుకుంటాం కదా. ఈ మట్టి కానీ నీరు కానీ పంచభూతాల్లో ఉండేటువంటి భాగాలే కదా. అంటే మట్టి వినాయకుడిని పూజించడం అంటే పంచభూతాలను పూజించినట్టే. మట్టి వినాయకుడు పంచభూతాల సమాహారం. ఒక్క వినాయకుడిని పూజిస్తే పంచభూతాలను పూజించినట్టు లెక్క అన్నమాట. ఇక ఆయనకు పెట్టేటువంటి 21 పత్రాలు కూడా దేనికి సంబంధించినవి? అడవికి సంబంధించినవి. అంటే ఆ చెట్లన్నీ కూడా అడవిలో ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి కదా, వాటికి వాటర్ ఏం అవసరం లేదు. అలా అడవికి సంబంధించిన పత్రాలతోనే మనం ఆయన పూజ చేస్తాం. మొత్తానికి ఆయన ప్రకృతి ప్రేమికుడు కదా. ఇక ఇలా 11 రోజులు పూజలు అందుకున్నటువంటి వినాయకుడు మళ్ళీ నిమజ్జనం చేసేటప్పుడు ఎక్కడికి వెళ్తాడు? గంగమ్మ ఒడిలోకే వెళ్తాడు కదా. కాబట్టి మట్టి ఎప్పటికైనా శ్రేష్టం. కాబట్టి మట్టి గణపతినే పూజిద్దాం, పర్యావరణాన్ని సంరక్షించుకుందాం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు ఈ లైక్ ఇచ్చినట్లయితే మీరు ఇంకొక వాళ్ళకి ఈ వీడియో చూసే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. Thank you.